హాయ్ అండి, welcome back to Yamini channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. టుడే వ్లాగ్ ఏంటంటున్నారా? మేమైతే మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చామండి. అక్కడ నాకైతే ప్యారెట్స్ కనపడ్డాయి. చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి కదా, ఇంకా అందుకని వీడియో తీసేసాను. ఫుడ్ తింటూ ఎంత బాగున్నాయో ముద్దు ముద్దుగా. ఇంకా ఫైనల్గా అయితే మేము మా వదిన వాళ్ళు అమ్మవారిది జాతర జరుపుకుంటున్నారు అనమాట. సో మమ్మల్ని అయితే ఇన్వైట్ చేశారు. మేము ఎక్కడికి వచ్చామంటే పెనుగంచిప్రోలు తిరుపతి అమ్మవారు అన్నమాట. చాలా అంటే చాలా ఫేమస్ టెంపుల్ అన్నమాట ఈ అమ్మవారిది. ఇంకా మీరు కూడా విజిట్ చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. స్కిప్ చేయొద్దు ప్లీజ్, ఓకేనా? లాస్ట్ దాకా చూడండి ఈ వీడియో. ఇంకా మేమైతే అమ్మవారిది పొంగల్ అది ప్రిపేర్ చేస్తారు కదా, అక్కడికైతే వచ్చేసామండి. రావటం రావటం అక్కడికే వచ్చేసాము. అక్కడ రాసి ఉంటుంది పాల పొంగళ్ళు భోజనములు తయారు చేసేది అని, చేసుకోవచ్చు అని ప్లేస్ రాసి ఉంటుంది అనమాట. సో మనమైతే అక్కడ డైరెక్ట్గా ఇంకా వెళ్ళిపోయాము. వచ్చిన వెంటనే అక్కడే మనకి కుండలు అమ్మవారిది నైవేద్యం అది పెట్టడానికి అమ్ముతారన్నమాట. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనకు అన్నీ దొరుకుతాయి. మనకి ఓన్లీ మన అమ్మవారిది ప్రసాదానికి సంబంధించినవి సామాన్లు మాత్రం మనం ఇంటి దగ్గర నుంచి తీసుకోవాలండి. ఇంకా అలానే అక్కడ సంబంధించిన టికెట్స్ అవి మనం తీసుకోవాలి. లోపల పొయ్యి అది ఉన్నాయి కదా, అవన్నీ అమ్మవారివి టికెట్ ఉంటుంది ఆప్షన్, అది చూసి మనం తీసుకోవాలి. చిన్నవి పెద్దవి కూడా ఉన్నాయండి. అమ్మవారి కుండ అయితే భలే తయారు చేసింది కదా మా వదిన, ప్రిపేర్ చేసింది, బాగుంది. ఇంకా పెద్దది అయితే తీసుకున్నామండి, ఎందుకంటే మా వదిన వాళ్ళు రిలేషన్స్ వాళ్ళు చాలామంది వచ్చారు. సో అందుకనే పెద్దది తీసుకున్నారు. ఇంకా కలశం అయితే ప్రిపేర్ చేశామండి. చూడండి ఎంత బాగుందో. కలశం అయితే పెట్టుకోవాలి. అమ్మవారికి నైవేద్యం అందులోనే కుండలోనే పెట్టి ఇంకా కలశం పెట్టి అమ్మవారిని తయారు చేసుకోవాలన్నమాట. ఇంకా పాలైతే పొంగిపోయాయన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది ఆ మూమెంట్. ఇంకా ప్రతి ఒక్కరూ అమ్మవారికి నైవేద్యం అయితే వేసామండి. నేను కూడా వేసాను. చాలా బాగుంది, హ్యాపీ అనిపించింది. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఇంకా మా అందరూ చాలా అంటే చాలామంది వచ్చారండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది మా వదిన వాళ్ళ ఫ్యామిలీని చూడగానే. అందరూ ఇప్పుడున్న రోజుల్లో ఎవరికి వాళ్ళు సపరేట్గా ఎవరి ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళు చేసుకుంటున్నారు కదా. సో ఇలాంటి పండగల టైంలోనైనా అందరూ కలిసి ఉండి హ్యాపీగా చేసుకుంటే అది అసలు వేరే లెవెల్ అన్నమాట. సో మేము కూడా మా అత్తయ్య వాళ్ళు ఫంక్షన్లు ఏదైనా అయితే కనుక మేము కూడా ప్లాన్ చేసుకొని వెళ్తామండి అందరం. ఇంకా మామూలుగా ఎవరికి వాళ్ళు టెంపుల్కి వెళ్ళినా ఒకటి ప్లాన్ చేసుకుని అందరూ ఒకేసారి కలిసి సెలబ్రేట్ చేసుకుంటే అది అసలు మామూలుగా ఉండదన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మా వదిన వాళ్ళ బావగారు మాట ఆయన, ఇంకా మా మా అన్నయ్య, ఇంకా మా వదిన అందరూ వచ్చారండి. మా వదిన అంటే మా హస్బెండ్ వాళ్ళ అక్క మాట ఆమె.
మమ్మల్ని అయితే ఇన్వైట్ చేసింది. స్వాములు నైవేద్యాలు అవన్నీ ప్రిపేర్ చేశారు, ఉండమన్నారు. బట్ ఏంటంటే స్వామికి నాన్ వెజ్ అది ప్రిపేర్ చేస్తారు కదా, అమ్మవారిది బలి అది ఇస్తారు కదా, కోడి మేక అవి. ఇంకా అందుకని మేము ఉండలేదండి. అమ్మవారిది పూజ అయ్యేంత వరకు ఉన్నాము. నెక్స్ట్ తర్వాత లంచ్ టైంకి వచ్చేసాం అన్నమాట. ఇంకా చూడండి మా వదిన వాళ్ళ అమ్మాయి మాట, తినైతే ఎంత బాగా మాట్లాడిద్దో క్యూట్ క్యూట్గా, చాలా అంటే చాలా బాగా మాట్లాడిద్ది. ఇంకా ఫైనల్గా అయితే అందరూ అమ్మవారిది నైవేద్యం అయితే ప్రిపేర్ చేసేసారండి. మీరు కూడా వెళ్ళండి, ఓకేనా. పెనుగంచిప్రోలు అంటే అమ్మవారిది ఐడియా ఉంటుంది. చాలా అంటే చాలా పవర్ఫుల్ మాట. మనం అనుకున్నవన్నీ నెరవేరుతాయి అన్నమాట. మేము అయితే అమ్మవారిది నేను ఒకటి అనుకున్నానండి, అది అయి అది అయితే కనుక మేము కూడా ఇలానే చేసుకుంటామని మొక్కుకున్నాము. మనకి ఆ పని అయిన తర్వాత ఓకే అమ్మవారిది చేసుకున్నాము చేసుకోవాలి అని అనుకుంటే కనుక కంపల్సరీ చేసుకోవాలండి. ఇదేనే కాదు ఏదైనా సరే మనం అనుకున్నది కంప్లీట్గా అయిపోతే కనుక మనం చేసుకోవచ్చు. అలా అని మామూలుగా చేసుకోవచ్చు పూజ, కొంతమంది అనుకుని చేసుకుంటారు కదా. సో ఇంకా వాళ్ళ పిన్ని పిల్లలు వాళ్ళందరూ, అన్నయ్య వాళ్ళ కో సిస్టర్స్ అన్నమాట, వాళ్ళందరూ అందరూ వచ్చారన్నమాట. అందరూ వేశారు ప్రసాదానికి చాలా. ఇంకా వాళ్ళ చిన్న అత్తయ్య ఇంకా అలానే వాళ్ళ మామయ్య గారు అందరూ వచ్చారు అన్నమాట. ప్రతి ఒక్కరూ అమ్మవారిది నైవేద్యంలో బియ్యం అది వేశారన్నమాట. చాలా బాగుంది కూడా, నైవేద్యం బాగా ప్రిపేర్ చేశారు. మా వదిన వాళ్ళ అత్తయ్య మాట ప్రిపేర్ చేసింది. చాలా అంటే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇంకా ఫైనల్గా అయితే అమ్మవారిది నైవేద్యం కంప్లీట్ అయిపోయింది కదండి. ఇంకా ఘటాలు అయితే ఎత్తుకున్నారన్నమాట అమ్మవారిది. ఇంకా కోళ్ళు మేకలు బలిస్తారు కదా ఆ మూమెంట్. సో అందుకని నేను దగ్గర నుంచి తీయలేదండి. ఇంకా మా స్వామి ఉన్నారు కదా, ఇంకా అందుకని నేను వెళ్ళలేదు. బలి అది చేయడం ఎందుకులే అనేసి మేమైతే వచ్చేసామండి. ఇంకా తర్వాత అయితే మా ఫ్యామిలీ అందరూ టెంపుల్కి వెళ్ళి లోపలికి దర్శనం చేసుకున్నామండి. చాలా బాగుంది. ఇంకా అయితే మేమైతే టెంపుల్ కంప్లీట్ అయిపోయింది కదా, యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి కూడా వెళ్ళామండి. ఇరవై కిలోమీటర్లే మాట మనకి పెనుగంచిప్రోలు నుంచి. బాగుంది చూడండి. మేమైతే స్టెప్స్ అయితే ఎక్కలేదండి, ఇంకా లోపల టెంపుల్ ఉంది. సో మా అత్తయ్య గారు ఎక్కలేరని ఇంకా కుదరదు అనుకుని వచ్చేసాం అన్నమాట. కింద వరకే చూసాము టెంపుల్. అక్కడ నది కూడా చాలా అంటే చాలా బాగుంది అండి. విజిట్ చేయండి, ప్లేస్ చాలా బాగుంది. చూస్తున్నారు కదా అదంతా చాలా అంటే చాలా బాగుంది, నచ్చింది నాకైతే. మా పిల్లలైతే ఇంకా అక్కడే స్నానాలు అవి చేసేసారు స్వాములు. మధ్యాహ్నం అయింది ఇంకా మేము వెళ్ళేసరికి. చాలా బాగుంది. ఇంకా లోపలైతే లోపల గర్భాలయాలు ఎంటర్ చేయరు కదండి, లో బయట మాట ఇదంతా. లక్ష్మీ నరసింహస్వామిది, సత్యనారాయణ స్వామి, ఆంజనేయ స్వామి టెంపుల్ బాగుంది. లోపలైతే లోపలికి అలౌ చేయలేదు మొబైల్. ఇంక నేనైతే ఒక పిక్ తీసుకున్నాను అనమాట.
ఇంకా టెంపుల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వచ్చిన రూట్లో నాకైతే ఈ వాటర్ ఫాల్స్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంకా మీకు ఎంతమందికి ఇలాంటి వాటర్ ఫాల్స్ ఇష్టమో కొంచెం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్గా అయితే మా రెండు పూజలు కంప్లీట్ అయిపోయాయి. మాకైతే దర్శనాలు అయితే కంప్లీట్ అయిపోయాయండి. మనకు వచ్చిన దారిలో పరిటాల ఆంజనేయ స్వామి టెంపుల్ కనపడేది మాట. ఈ టెంపుల్ కూడా బాగుండిద్ది, చూడండి, విజిట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.